హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Sujatha. Welcome back to Sujatha pressure cooker. ఈరోజు వీడియోలో దసరా పండగ వచ్చేసింది కదండి. పండక్కి ఈజీగా చేసుకోగలిగే 4 రకాల పిండి వంటలను అయితే ఈరోజు చూద్దాం. గవ్వలు, బిస్కెట్స్, మసాలా పప్పు చెక్కలు, ఇంకా మురుకులు. ఇప్పుడైతే ఎంతో టేస్టీగా ఉండే మెత్తగా కరిగిపోయే గవ్వలు ప్రిపేర్ చేద్దాం. ఫస్ట్ గవ్వల్ని తయారు చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల దాకా మైదా పిండిని వేసుకోండి. అలాగే 2 కప్పుల దాకా గోధుమ పిండిని కూడా వేసేసుకోండి. మీరు కావాలంటే మొత్తం మైదా పిండితోనైనా చేసుకోవచ్చు, లేదా మొత్తం గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు. 4 కప్పుల గోధుమ పిండికి అరకప్పు దాకా బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఈ పిండిలోకి బొంబాయి రవ్వను వేయటం వలన గవ్వలనేవి క్రంచీగా వస్తాయి అన్నమాట. కొంచెం క్రిస్పీనెస్ వస్తుంది. ఆ క్రంచీనెస్ కోసం బొంబాయి రవ్వను వేసుకోండి. చూడండి, ఇక్కడ బొంబాయి రవ్వ అనేది సన్నటి రవ్వను తీసుకుంటున్నాను అనమాట. మీరు తీసుకునే బొంబాయి రవ్వ అనేది కొంచెం మందంగా ఉంటే గనుక దాన్ని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం గ్రైండ్ చేసుకొని ఈ పిండిలో యాడ్ చేసుకోవటమే. నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ దాకా వెన్న వేసుకోండి. వెన్న కానీ నెయ్యి కానీ వేయటం వల్ల గవ్వలు గుల్లతనం వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెయ్యి కానీ డాల్డా కానీ లేదా బటర్ కానీ వెన్న కూడా వేసుకోండి. ఆయిల్ని మాత్రం యూజ్ చేయవద్దు. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి పిండి అంతా బాగా కలిసే విధంగా ఇలా రబ్ చేస్తూ కలుపుకోండి. ఈ పిండిని ఇలా ముద్ద చేస్తే ముద్దలా రావాలన్నమాట. ఇలా కలుపుకుంటే మీకు గవ్వలనేవి గుల్లగా వస్తాయి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి. అంటే మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. మరి పిండి అనేది స్టిఫ్గా ఉండాలి, అప్పుడే గవ్వలనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. కాస్త నానుతుంది రవ్వ అనేది. కొంచెం వాటర్ని అబ్జర్వ్ చేసుకొని పిండి అనేది ఇంకొంచెం స్టిఫ్గా తయారవుతుంది. 10 నిమిషాల తర్వాత మళ్ళీ పిండిని తీసుకొని ఇలా పిండిని తీసుకొని కిచెన్ ఫ్లోర్ మీద కానీ లేదా చపాతీ పీట మీద కానీ 2 నిమిషాల పాటు బాగా కలపండి. ఇలా కలిపి ఈ పిండిని 3 పార్ట్స్గా డివైడ్ చేయండి. 2 పిండి ముద్దలు పక్కన పెట్టేసి ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా రోల్ లాగా చేసుకోవాలి. సన్నగా బారుగా రోల్ చేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపించిన విధంగా రోల్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల మనకి గవ్వలు చాలా ఈజీగా త్వరగా అయిపోతాయి. ఎక్కువ కష్టపడకుండా ఈ చిన్న టిప్తో 5 నిమిషాల్లో ఎన్ని గవ్వలైనా ఈజీగా చేసేయవచ్చు. గవ్వలు చేసుకోవడం కోసం ఇలాంటి పీట ఉంటే సరిపోతుంది. గవ్వల పీట మీద మీరు గవ్వలు చేసేటప్పుడు కొంచెం ఇలా ఫ్రెష్ చేస్తూ రోల్ చేయండి. అంటే మనం తీసుకున్న ఉండ మొత్తం కూడా రోల్ అవ్వాలి. అప్పుడే మీకు గవ్వ అనేది మందంగా లేకుండా ఇలా సన్నగా చక్కగా మంచి షేప్ వస్తుంది. ఇలాగే పిండి అంతటిని కూడా గవ్వల కింద చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అదే ప్లేట్లో వేసుకుంటే ప్లేటుకు అంటుకుపోతున్నాయని అనిపిస్తే ఇలా ఒక న్యూస్ పేపర్ మీద చేసి పెట్టేసుకోండి. అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద కళాయి నుంచి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేసేసుకోండి. ఆయిల్ హీట్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ గవ్వల్ని ఆయిల్లో స్లోగా వేసుకొని ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో పెట్టవద్దు. మంటని మీడియం ఫ్లేమ్ మీదనే నిదానంగా గవ్వలను వేయించండి. గవ్వల పిండి లోపల వరకు వేగాలి. గవ్వలు పర్ఫెక్ట్గా వేగితే గుల్లగా వస్తాయి గవ్వలు. ఈ గవ్వలు వేయించేటప్పుడు సన్నగా ఉండి గవ్వలు ఇలా పొంగి చక్కగా వేగుతాయన్నమాట. ఇలా అన్ని గవ్వలు కూడా నిదానంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు వేయించుకున్న తర్వాత వీటిని పక్కకు తీసేసి మళ్ళీ తిరిగి గవ్వలు వేసి ఫ్రై చేయండి. గవ్వలు ఎంత గుల్లగా వచ్చాయో ఇలాగే మిగిలిన గవ్వలు మొత్తం కూడా ఫ్రై చేసి తీసుకోండి. గవ్వలు ఎంత గుల్లగా వచ్చాయో చూపిస్తాను చూడండి. ఇలా ఈజీగా చేతిలో అలా నలిగిపోతాయన్నమాట. చాలా క్రిస్పీగా ఉన్నాయి కదా. ఇలా వస్తే గవ్వలు పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. ఇప్పుడు ఈ గవ్వలకి పాకం పట్టుకుందాం. పాకం పట్టుకోవడం కోసం స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో 2.25 కప్పుల దాకా బెల్లం వేసుకోండి. మెత్తటి బెల్లం అయితే మీకు గవ్వల పైన లేయర్ అనేది సాఫ్ట్గా వస్తుంది. అదే గట్టి బెల్లం అయితే పైన లేయర్ గట్టిగా వస్తుంది. ఇలా తురుముకున్న బెల్లాన్ని గిన్నెలోకి వేసుకున్న తర్వాత పావు కప్పు దాకా నీళ్లు వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి బెల్లం అంతా కరిగే అంతవరకు కరిగించండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇందులో నలకలు ఉంటే కనుక ఈ బెల్లం పాకాన్ని వడకట్టేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా పాకాన్ని తెప్పించుకుంటున్నాను. బెల్లం కరిగిన తర్వాత మీకు మంటను మీడియం ఫ్లేమ్లో ఒక 2 లేదా 3 నిమిషాలకి పాకం వచ్చేస్తుంది. ఇలా తీగ పాకం రావాలన్నమాట. ఇలా వాటర్లో కొంచెం పాకం వేసి చెక్ చేయండి. ఇలా కొంచెం ఉండలా రావాలన్నమాట. అప్పుడు మీకు కరెక్ట్గా పాకం వచ్చినట్టు. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న గవ్వలలో ఈ పాకాన్ని మొత్తం కూడా పోసేసి పాకం అంతా గవ్వలకి పట్టి ఈ ఎగస్ట్రా పాకం ఉంది కదా, ఇలా కలుపుతూ ఉంటే గవ్వలకి పట్టేస్తుంది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారాక గవ్వల్ని ఒక్కొక్కటిగా విడివిడిగా ఇలా సపరేట్ చేసుకొని గిన్నెలోకి తీసుకోండి. చూడండి ఎంత ఈజీగా సపరేట్ అయిపోయాయో. గవ్వలకి పాకం పర్ఫెక్ట్గా పట్టుకుంటే గనుక గవ్వలు ఈజీగా వచ్చేస్తాయన్నమాట. అంతేనండి, పర్ఫెక్ట్ స్ట్రీట్ షాప్ స్టైల్ గవ్వలు రెడీ అయిపోయాయి. పైన పాకం అనేది సాఫ్ట్గా, లోపల క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయండి. మరి మీరు కూడా పండక్కి ఈ గవ్వల రెసిపీని నేను చెప్పిన ప్రాసెస్లో, నేను చెప్పిన కొలతల్లో ట్రై చేయండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే కరకరలాడే మురుకులు చూద్దాం. ఫస్ట్ దానికోసం కలుపుకోవడానికి వీలుగా ఉండే వెడల్పాటి ప్లేట్ని తీసుకోండి. అందులోకి 3 కప్పుల దాకా బియ్య పిండిని వేసుకోవాలి. నేను ఇక్కడ బియ్యము మినపప్పు రెండింటినీ కలిపి మరపట్టించిన పిండి ఇది. మినపప్పు కొంచెం దోరగా వేపి వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలా పట్టించిన పిండి 3 కప్పులు తీసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా వాము తీసుకొని ఇలా అరచేతిలో వేసుకొని ఇలా నలిపి వేయండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వాము వేయటం వలన అరుగుదల చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి 1.5 లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు వేసుకోండి. నువ్వులు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి ఉప్పు కారం పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత 3 కప్పుల నీళ్లు వేడి చేసి ఇందులో కొంచెం కొంచెం పోసుకుంటూ చూసుకుంటూ పిండిని మరి గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా కలుపుకోవాలి. వేడి నీళ్లు వేయటం వలన మురుకులు గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ముందు స్పూన్తో కలిపిన తర్వాత చేతితో కలపండి, ఎందుకంటే వాటర్ వేడిగా ఉంటాయి కాబట్టి ఇలా కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా పిండి మొత్తం కలిపాక ఇలా నొక్కి చూస్తే మనకి పిండి అనేది ఇలా సెమీ సాఫ్ట్గా ఉండాలి. ఇలా ఉంటే పిండి మురుకులు అయితే పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మురుకులు ప్లేట్లు తీసుకోండి. నేను ఇక్కడ స్టార్ ఉన్న ప్లేట్ను తీసుకున్నాను. మీరు మీకు నచ్చిన షేప్లో మురుకులు చేసుకోవచ్చు. అలాగే మురుకులు గొట్టం తీసుకొని అందులోకి ఈ స్టార్ ప్లేట్ను వేసుకొని ఈ మురుకులు గొట్టానికి కొంచెం ఆయిల్ అప్లై చేసేయండి. ఆయిల్ అప్లై చేయటం వలన పిండి అనేది మురుకులు గొట్టానికి అంటుకోకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ముందుగా కలిపిన పిండిలో నుంచి కొంత పిండిని తీసుకొని ఇలా కోన్గా చేసి ఈ మురుకుల గొట్టంలో పెట్టేయండి. తర్వాత మూతను బిగించేసి మురుకులు మరింతగా ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాం. దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇప్పుడు మనం మురుకులు చేసుకుందాం. ఇలా 2 చుట్లుగా కానీ 3 చుట్లుగా కానీ షేపు వచ్చేలాగా ఇలా చేయండి. సో ఇలా ప్లేట్లో పట్టినన్ని మురుకులు చేశాక, సో నేను ఇక్కడ 2 రకాల షేప్లో మురుకులు చేస్తున్నాను. మీరు మీకు నచ్చిన షేప్లో మురుకులు చేసేయండి. ఆ ప్లేట్లో పట్టినన్ని మురుకులు చేశాక మరొక పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా వేడి చేయండి. ఆయిల్ బాగా వేడయ్యాక ఇప్పుడు ఇందులోకి మనం చేసిన మురుకులను ప్లేట్ నుండి ఈజీగా వచ్చేస్తాయి. ఇలా తీసుకొని ఆయిల్లో నెమ్మదిగా వేసేయండి. సో ఆయిల్లో సరిపడన్ని మురుకులు వేశాక వెంటనే కదపకుండా ఒక నిమిషం అలా ఉంచి తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇలా బాగా ఫ్రై చేయాలి. పైన నురగ వస్తుంది కదా, నురగ పూర్తిగా పోయే అంతవరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. మనకి ఈ పైన నురగ తగ్గిపోయిందంటే మురుకులు చక్కగా ఫ్రై అయినట్లు. సో ఇలా బాగా ఫ్రై అయ్యాక ఆయిల్ నుండి తీసేసుకోవటమే. అలాగే మిగిలిన పిండి మొత్తం కూడా ఇలా ఫ్రై చేసి తీసుకోవటమే. చాలా ఈజీగా మనం ఈవినింగ్ స్నాక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇంట్లో ఉండే బియ్యం మినప్పప్పుతో ఒకసారి ఇలా మురుకులు ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా కరకరలాడుతూ చాలా బాగా కుదురుతాయి. ఇప్పుడైతే ఈ కొలతలతో ట్రై చేయండి. చూపిస్తున్నాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో కదా జంతికలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బిస్కెట్స్ చూసేద్దాం రండి. ఫస్ట్ బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక వెడల్పుగా ఉన్న గిన్నెను తీసుకోండి. అందులోకి ఒక స్టైనర్ని పెట్టుకొని అందులోకి ఒక కప్పు దాకా మైదా పిండిని వేసుకొని ఇలా జల్లించి తీసుకోండి. ఇలా జల్లించటం వలన పిండి అనేది పొడి పొడిగా ఉండి బిస్కెట్స్ గుల్లగా వస్తాయి.
నెక్స్ట్ మరొక కప్పు గోధుమ పిండి వేసుకోండి. దీన్ని కూడా జల్లించి తీసుకోండి. మీకు ఇష్టం అయితే మొత్తం గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు, లేదా మొత్తం మైదా పిండితోనైనా చేసుకోవచ్చు. ఎలాగైనా ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా వేసి చేసిన బిస్కెట్స్ చాలా బాగా వస్తాయి. ఇలా 2 కప్పుల పిండి జల్లించిన తర్వాత ఇక్కడ మెజర్మెంట్స్ అనేవి అన్నీ కూడా ఒకే కప్పుతో తీసుకోండి. బిస్కెట్స్ అనేవి విరిగిపోకుండా చక్కగా వస్తాయి. ఇలా పావు కప్పు నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు ఉప్పు వేసుకోండి. ఇలా కొద్దిగా ఉప్పు వేసుకోవటం వలన బిస్కెట్స్ అనేవి టేస్ట్గా ఉంటాయి. తర్వాత వీటిని ఒకసారి పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోండి. ఈ నెయ్యి మొత్తం పిండికి పట్టేటట్లు ఇలా రబ్ చేస్తూ కలపండి. చూడండి, ఇలా ముద్ద కడితే ముద్దలా రావాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా పంచదార వేసుకోండి. 2 కప్పుల పిండికి ఒక కప్పు పంచదార అయితే సరిపోతుంది. మీరు స్వీట్ ఎక్కువ తినేవారు అయితే మరి కొంచెం వేసుకోండి, సరిపోతుంది. ఇందులోనే 2-3 యాలకులు కూడా వేసి పంచదారను మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన దానిని ముందుగా మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండిలో వేసేసేయండి. తరువాత గోధుమ పిండిలో ఈ పంచదార పొడి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 3 కోడిగుడ్లను తీసుకోండి. 2 కప్పుల గోధుమ పిండికి 3 కోడిగుడ్లు సరిపోతాయి. ఈ 3 కోడిగుడ్లను బ్రేక్ చేసి తీసుకోండి. ఇలా 3 కోడిగుడ్లను పిండిలో వేసిన తర్వాత పిండిని బాగా కలపండి. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఓన్లీ ఈ 3 కోడిగుడ్లతోనే పిండిని కలుపుకోవాలి. అలాగే పిండిని గట్టిగా కలపకుండా ఇలా వేల సాయంతో బాగా కలపండి. ఇలా పిండి కలిస్తే సరిపోతుంది. ఈ విధంగా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. నేను మొత్తం కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నుంచి మొత్తం ఒకేసారి కాకుండా 2 పార్ట్లుగా డివైడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని దాన్ని కిచెన్ టాప్ మీద కానీ లేదంటే చపాతీ పీట మీద కానీ పెట్టుకొని కొంచెం పొడిపిండి చల్లుకొని ఈ విధంగా ముద్దను పెట్టేసుకొని ఇప్పుడు చపాతీ కర్ర తీసుకొని హాఫ్ ఇంచ మందంతో ఒత్తుకోండి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా హాఫ్ ఇంచ మందంగా ఉండేలాగా ఒత్తుకోవాలి. దీనికి 2 లేయర్స్గా రావటానికి నేను ఇక్కడ చపాతీ ప్రిపేర్ చేసిన తర్వాత వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ బిస్కెట్స్ 2 లేయర్స్గా కనపడాలి అనుకుంటే నేను ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నానో ఆ విధంగా ఫోల్డ్ చేయండి. సో అంతేకాకుండా లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయి. ఇక్కడ నేను ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను చూడండి. వీడియో క్లిప్లో చూపించిన విధంగా 4 సైడ్స్ కూడా క్లోజ్ చేసేసుకోవాలి. క్లోజ్ చేసిన తర్వాత కూడా మళ్ళా దీన్ని స్క్వేర్ షేప్లో కానీ లేదంటే రెక్టాంగిల్ షేప్లో కానీ ఒత్తుకోండి.
తర్వాత మీకు బిస్కెట్స్ అనేవి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఏ షేప్లోనైనా కానీ ఈ చపాతీని ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ హాఫ్ ఇంచ మందంతో ఒత్తుకోండి. ఇక్కడ నేను మీకు చపాతీ అంతా కూడా ప్రిపేర్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ మందంతో ఒత్తుకోవాలన్నమాట. ఇలా ఒత్తుకున్న తర్వాత మీకు రౌండ్ షేప్లో బిస్కెట్స్ కావాలనుకుంటే ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసుకోండి, లేదంటే స్క్వేర్ షేప్లో ప్రిపేర్ చేసుకోండి, అది మీ ఇష్టం. నేనైతే రౌండ్ బిస్కెట్స్నే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా రౌండ్గా ఉన్న ఏదో ఒక మూతను తీసుకోండి. మన కిచెన్లో ఏదో ఒకటి ఉంటాయి కదా డబ్బాలకు మూతలు, ఆ మూతను తీసుకొని ఈ విధంగా కట్టర్ లాగా యూజ్ చేసుకొని ఇలా కట్ చేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చాయంటే చాలా బాగా వచ్చాయి కదా బిస్కెట్స్. ఈ విధంగా అంతా పిండితో కూడా బిస్కెట్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బిస్కెట్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, మళ్ళా దానిని చపాతీలాగా చేసుకొని దాంతో కూడా ఇదే విధంగా బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు అన్ని బిస్కెట్స్ ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి అన్నీ కూడా ఒకేసారి ప్రిపేర్ చేశాను. అదే మీరు కొద్దిగా ఎక్కువ చేసుకున్నట్లయితే కొన్ని ప్రిపేర్ చేసిన తర్వాత వాటిని ఫ్రై చేసేటప్పుడు చేసుకోండి. ఇప్పుడు ఈ బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని, ఆయిల్ అనేది ఎక్కువ హీట్లో ఉండకూడదు, మీడియం హీట్లోనే పెట్టుకొని ఈ బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒక బిస్కెట్స్ వేసిన తర్వాత జస్ట్ మనకి లైట్గా పొంగు అనేది రావాలన్నమాట. ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ హీట్ కూడా వద్దు. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా బాండిలకి ఎన్ని సరిపోతాయో అన్ని వేసుకొని వేసిన వెంటనే బిస్కెట్స్ని గరిటె పెట్టి కదపవద్దు. అవి కొద్దిగా వేగాయి అనిపించినప్పుడు అవి నూనె నుండి కొంచెం పైకి తేలుతాయి. అప్పుడు గరిటెతో కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. నూనెలో ఉన్నప్పుడు మెత్త మెత్తగా అనిపిస్తాయి, కానీ నూనె నుంచి తీసి పూర్తిగా చల్లారిన తర్వాత ఇవి క్రిస్పీగా వచ్చేస్తాయి. లోపల గుల్లగుల్లగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేను అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు కూడా ఈ బిస్కెట్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని నూనె నుంచి తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవటమే. ఇదే విధంగా మిగిలిన అన్ని బిస్కెట్స్ని కూడా ఫ్రై చేసుకోండి. అండ్ బిస్కెట్స్ని ఫ్రై చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అంతేనండి, చాలా రుచికరమైన గోధుమ పిండి బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. ఈ ప్రాసెస్లో ఈ కొలతల్లో చేయండి, ఎగ్ బిస్కెట్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరమైన కమ్మని పప్పు చెక్కలు అయితే రెడీ చేసుకుందాం రండి.
ఇప్పుడు పిండి కలుపుకోవటం కోసం ఒక పెద్ద గిన్నెను తీసుకోండి. అందులోకి 5 కప్పులు దాకా బియ్యం పిండిని తీసుకోండి. అదే కేజీల ప్రకారం అయితే 1 కేజీ బియ్యం పిండిని తీసుకున్నాను. పొడి బియ్యం పిండేనండి. మనం బియ్యం ఆడించి తీసుకున్న పొడి బియ్యం పిండేనండి. ఎక్కువ క్వాంటిటీలో చెక్కలు చేసుకునేవారు అయితే బియ్యం పిండిని ఇంట్లోనే చేసుకోవాలి అనుకుంటే గనుక బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి ఎండలో ఆరబెట్టి మిల్లుకు వేసుకుంటే ఇలా మెత్తటి బియ్యం పిండి తయారవుతుంది. సో నేను ఇక్కడ 1 కేజీ బియ్యం పిండికి సరిపోయే కొలతలన్నీ కూడా చెప్తున్నానండి. దాని ప్రకారంగా మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ని అడ్జస్ట్ చేసుకోండి. 1 కేజీ బియ్యం పిండిలోకి 2 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ల దాకా ఉప్పు వేసుకుంటున్నాను. మీరు చెక్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు దాకా పెసరపప్పు తీసుకోండి. ఈ పెసరపప్పును ఒక 20 నిమిషాల పాటు నానబెట్టి తీసుకోండి. నేను ఇక్కడ ముందుగానే నానబెట్టి తీసుకున్నానండి. ఈ నానబెట్టిన పెసరపప్పును ఇందులో వేసేసుకోండి. తర్వాత 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా సగ్గుబియ్యం కూడా ఇలా 20 నిమిషాల పాటు నానబెట్టి తీసుకోండి. ఇవి కూడా వాటర్తో సహా ఇందులో వేసేసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం పచ్చికారం తయారు చేసుకుంటున్నాం కదా, 7 నుంచి 10 దాకా పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. పచ్చిమిర్చితో పాటుగా 3 ఇంచుల అల్లాన్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వీటిని ఈ విధంగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని మనం ముందుగా బియ్య పిండి తీసుకున్న బౌల్లోకి వేసేసేయండి. నెక్స్ట్ ఇందులోకి 2 పెద్ద టేబుల్ స్పూన్లు వెన్నను వేసుకోండి. ఈ వెన్న ఫ్రెష్గా ఇంట్లో తీసిన వెన్న అండి, లేదా నెయ్యి కూడా వేసుకోవచ్చు. వెన్న వేయటం వలన టేస్ట్తో పాటు క్రచ్చీగా గుల్లగా వస్తాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోండి. అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే గుప్పెడు కొత్తిమీరను కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఇవి వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండి అనేది వెన్న మొత్తం పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా ముద్ద కడితే ముద్దలా రావాలి. అప్పుడే పిండి అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ను ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరీ సాఫ్ట్గా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. మనం చెక్కలు చేసుకోవడానికి ఒత్తుకోవడానికి వీలుగా ఈజీగా స్ప్రెడ్ అవ్వాలన్నమాట. సో పిండిని ఇలా కలుపుకోవాలి. ఒకేసారి పిండి మొత్తం కలిపేయవద్దు. ఎప్పటికప్పుడు పిండి అనేది ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ముందు ఒక వాయికి సరిపడా అన్ని ఉండళ్ళు చేసి పెట్టుకోండి. ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ పిండి ఆరిపోకుండా క్లాత్ని తడిచేసి వాటర్ ఏమీ లేకుండా చూసుకొని ఈ పిండి మీద వేసేసేయండి. పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ మనం చెక్కలు ప్రిపేర్ చేసుకుందాం.
దానికోసం ఒక పూరి ప్లేట్ని తీసుకోండి. దానిపైన ఆయిల్ ప్యాకెట్ కానీ లేదా పాల ప్యాకెట్ కవర్ కానీ తీసుకోండి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని తీసుకోండి. ఇలా కవర్ పెట్టుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని ఇలా పెట్టి నెమ్మదిగా ఫ్రెష్ చేయండి. చూడండి ఎంత చక్కగా పప్పు చెక్క వచ్చిందో కదా. ఇలాగే కొన్ని పప్పు చెక్కలు చేసి పెట్టుకోండి, మీకు ఈజీగా అయిపోతుంది. చేసిన పప్పు చెక్కలు అన్నీ తడి క్లాత్ మీద వీడియో క్లిప్లో చూపించిన విధంగా పెట్టేసుకోండి. ఇలా కొన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మంటని మీడియంలో పెట్టుకొని ముందుగా ప్రిపేర్ చేసిన పప్పు చెక్కలు ఒక్కొక్కటిగా ఆయిల్లో నెమ్మదిగా వేసేసేయండి. మీకు ఆయిల్కి ఎన్ని సరిపోతాయో అన్ని వేయండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకుంటూ నెమ్మదిగా ఫ్రై చేయండి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. ఇదే విధంగా అన్ని చెక్కలు వేయించుకుంటే సూపర్ క్రంచీగా గుల్లగా పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పప్పు చెక్కల్ని పూర్తిగా చల్లారనిచ్చి ఎయిర్టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే 20 నుంచి 30 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి. సో చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి ఈ రెసిపీని పండగలప్పుడే కాకుండా పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లోకి హోమ్ మేడ్ స్నాక్స్ లాగా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ పప్పు చెక్కల రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ రెసిపీని ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. So simple and tasty recipes కోసం Sujatha pressure cooker YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.